Jofra Archer recently concluded T twenty World Cup లో కూడా దుమ్ము దులిపే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. దాని తర్వాత మార్క్ వుడ్ నిజంగా వన్ ఫార్టీ ఫైవ్ ప్లస్ వేస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరు డెడ్లీ కాంబినేషన్, వన్ ఫిఫ్టీ ఒకళ్ళు, వన్ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఒకళ్ళు వేస్తూ ఉంటారు. అండ్ ఆఫ్ కోర్స్ స్పిన్ కావాలా మీకు, ఆదిల్ రషీద్ లాంటి వండర్ఫుల్ స్పిన్నర్స్ ఇండియా మీద ఎస్పెషలీ చాలా చాలా బాగా పర్ఫామ్ చేస్తుంటారు. సో ఈ త్రయాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, అసలు ఎలా వీళ్ళని కట్టడి చేయాలి?
Yeah, to start off with Jofra Archer ఎంత ఫిట్ ఉన్నాడు అనేది చాలా important. But he's been playing, కొంతకాలంగా ఆడుతున్నాడు కాబట్టి I think he's the master of his art. There is no two ways about it. And ఆ చేంజ్ ఆఫ్ పేస్ వేయగలడు, యార్కర్స్ వేయగలడు, ఎక్స్ట్రా కండిషన్స్ బాగుంటే బౌన్సర్స్ వేయగలడు. So he knows how to bowl that art. కానీ and when when it comes to Mark Wood కూడా he's been deadly. But ఇండియాలో పేస్ పనికొస్తుందా? చేంజ్ ఆఫ్ పేస్ అనేది చాలా ముఖ్యం. ఆ వేరియేషన్స్ ఉండటం చాలా ముఖ్యం. ఆ కంట్రోల్ ఉన్నదా లేదా? సో ఆ కంట్రోల్ రాకముందర మనోళ్ళు ఏమైనా విధ్వంసం చేయగలరా? సో ఆల్ these things మీరు వాళ్ళు వాళ్ళకి డెఫినెట్గా వీళ్ళిద్దరు చాలా క్వాలిటీ బౌలర్స్. ప్ర ప్రపంచం ప్రస్తుతంలోనే ప్రపంచంలోనే I think best best బౌలర్స్లో వాళ్ళు తప్పకుండా ఆ లిస్ట్లో అయితే ఉంటారు వాళ్ళిద్దరు. అటు జోఫ్రా ఆర్చర్ అవ్వచ్చు, మార్క్ వుడ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా. దాంతోపాటు ఆదిల్ రషీద్, యాక్చువల్గా చెప్తే Adil Rashid might be a very good bowler, కానీ ఇండియాకి అగేన్స్ట్గా అంత పెద్ద రికార్డ్ లేదు, అంత గొప్ప రికార్డ్ అయితే తనకి లేదు. అండ్ that మనకి లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు మన జట్టులో. Someone like Tilak Varma can take on him. Tilak Varma he loves leg spinners ని గ్రౌండ్ బయటికే మనోడు కనుక సెట్ అయ్యాడంటే. సో తప్పకుండా నాకైతే డౌట్ లేదు మనోళ్ళు ఇంకా బెటర్గా ఆదిల్ రషీద్ పైన అయితే మాత్రం మనకి బెటర్ రికార్డ్ ఉంటుందేమో అని అనిపిస్తాను.